విలస గ్రామం వనువులమ్మ జాతర తీర్థ మహోత్సవం. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈ గ్రామంలోని నలుదిక్కులు పొలాల్లోంచి రెండు తాడి చెట్లను తీసుకువచ్చి గుడి ముందు ప్రతిష్ఠించి ఇక్కడ ఈ వనువులమ్మని ఉయ్యాలు వేసి ఉయ్యాల్లో ఊపించడం జరుగుతుంది. పూర్వ రోజుల్లో విలస గ్రామం పొలాలన్నీ కూడా రాజుగారివి అంటారు. అప్పుల్లో ఒకరి మీద వనువులమ్మ తల్లి వాలి నాకు ఈ ఊరి గ్రామ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలంటే కనుక నాకు గుడి ముందు రెండు తాడి చెట్లను తీసుకొచ్చి ఉయ్యాలు వేసి నన్ను అందులో ఊగించాలని అని కోరిక కోరటం జరిగిందంట. వనువులమ్మ జాతర 2 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. రాజుగారి పొలాలు ఉత్తర ఉత్తరాన అందరూ కూడా ఎకరం, 2 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు కొనుక్కోవడం ప్రజలందరూ జరిగింది. రాజుగారి కాలం నుంచి ఇప్పటి వరకు కూడా ఎవరి పొలంలో ఉన్నా సరే ఎక్కడ చెట్టు ఉంటే అక్కడ కొట్టుకుని రావటం గ్రామస్తులు వంతు. ప్రత్యేకత ఏంటంటే తీర్థం జరిగే 2 రోజుల ముందు ఆసాది మీద వనువులమ్మ వాలి చెట్టు ఎక్కడ కొట్టాలి అనేది గ్రామస్తులందరినీ కూడా తీసుకెళ్ళటం జరుగుతుంది. ఆ పొలాల్లో ఏ దిక్కున ఉన్న చెట్టు దగ్గరికి ఈ వనువులమ్మ తీసుకువెళ్తుంది. తీసుకెళ్ళిన తర్వాత ఏ చెట్టు బాగుంటే ఆ చెట్టుకి పసుపు ముద్ద విసరటం జరుగుతుంది. ఏమో తూర్పు దిక్కునున్న, పశ్చిమ దిక్కునున్న, ఉత్తర దిక్కున, మొత్తం దక్షిణ దిక్కున ఏ దిక్కున ఉన్నా కూడా ఆ చెట్టు మీద పసుపు వేసిందంటే ఆ చెట్టుని కొట్టుకుని తీసుకురావటం జరుగుతుంది గ్రామస్తులందరూ కలిసి. వనువులమ్మ తాడి చెట్టు ఎక్కడ కోరుకుంటే అక్కడ నుంచి ప్రజలందరూ కూడా కొట్టుకుని వచ్చి తీసుకురావటం జరుగుతుంది. తీర్థం రోజున ఆ చెట్లని అక్కడ ప్రతిష్ఠించటం జరుగుతుంది. ప్రతిష్ఠించిన తర్వాత ఆ ఉయ్యాలు వేసి ఉయ్యాల్లో వనువులమ్మని ఊపటం జరుగుతుంది. ఈ అడ్రస్ వచ్చి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం దగ్గర విలస గ్రామంలో జరుగుతుంది. వనువులమ్మ తల్లి అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.